Hi everyone. So ఇప్పుడు ఈ వీడియో దేనికోసం అంటే ఎవరిని విమర్శించడానికి కాదు, అండ్ దేన్ని కూడా సమర్థించడానికి కూడా కాదు, ఓకేనా? సో ఇది కేవలం చేయగల చేయడానికి గల కారణం ఏంటనంటే ఒక అవగాహన కోసం, ఓకేనా? మీరు కొన్ని కొన్ని వీడియోస్, కొంత కొంత ఇన్ఫర్మేషన్ ఎవరో వాళ్ళ స్వలాభం కోసం చెప్పుకునే వీడియోస్ కావచ్చు. సో వాటికి మీరు తప్పుగా అర్థం చేసుకుంటున్నారనే ఉద్దేశంతో ఇదైతే చేయడం జరిగింది, ఓకేనా? సో మన KIBHO కాయిన్ బ్లాక్ చైన్ కాదని, అవునని, ఇందులో ఉందని, అందులో లేదని, అంటే ఇటు దాటు అటు దిట్టు చెప్పి టోటల్ టోటల్ మొత్తం జనాలు కన్ఫ్యూజ్ చేస్తున్నారు ఫస్ట్, ఓకేనా? అంటే వచ్చిన ప్రతి అప్డేట్ని మనం పూర్తిగా క్షుణ్ణంగా విన్నట్లయితే మనకు ఒక తలా తోక అనేది అర్థమవుతుంది, ఓకేనా? సో మనకు నచ్చింది వింటాం, కాయిన్ అమ్ముకోవచ్చు అంటే మొత్తం వింటాం, ఓకేనా? మరి దానికోసం ఏం చేయాలి అని అంటే దాన్ని మనం చూసే ఓపిక ఉండదు, ఒకడికి చెప్పే ఇంట్రెస్ట్ కూడా ఉండదు అనమాట, ఓకేనా? తప్పుని ఎత్తి చూపాలి, తప్పు లేదు అందులో హండ్రెడ్ పర్సెంట్ నేను అగ్రి చేస్తాను. అది ఎక్కడ ఎత్తి చూపాలి? నెగిటివిటీ స్ప్రెడ్ చేసి అక్కడిక్కడ వీడియోలు పెట్టి ఆ వీడియోల మీద వచ్చే డబ్బులు ఇదే స్ప్రెడ్ చేయడం, ఇదే ఆ జనాలకు మంచి చేసేది. ఒకళ్ళు నిజంగా నీకు తప్పు జరుగుతుందని తెలిస్తే నంబర్ ఉంటుంది కదా, తీసుకో. మీ అప్లైనర్ ఉంటాడు, మీ సీఈఓ ఉంటాడు, వాళ్ళ వాళ్ళ పైన వచ్చేసి ఆ కిలపర్తి వెంకటరావు గారు, ఆయన నెంబర్ పబ్లిక్ గానే చాలా గ్రూప్స్ లో ఉంది ఆయన నెంబరు. ఆయన నుంచి కాల్ రా కాల్ రావాలంటే ఎవరు తపస్సులు చేయాల్సిన పని అయితే ఏం లేదు, ఓకేనా? జస్ట్ ఆయనకు తెలిసిన పర్సన్స్ తో ఆయన మాట్లాడుతూనే ఉంటాడు, ఓకేనా? మీరు మెసేజ్ పెడితే కావాలంటే ట్రై చేసుకుని చూడండి, చాలా గ్రూప్స్ లో ఆయన నెంబర్ ఉంది, మెసేజ్ పెడితే రెస్పాండ్ అవుతాడు ఉన్న టైంలో చూసుకొని, ఓకేనా? ఇందులో దాగుడు మూతలు ఆడటానికి, దొంగ ఆట ఆడటానికి ఏమీ లేదండి, జస్ట్ మిస్అండర్స్టాండింగ్, ఓకేనా? నాకున్న అగ్రెసివ్నెస్ ని నేను నాకు తెలిసిన దాన్ని జనాల మీద రుద్దటం, ఓకేనా? సో కొన్ని కొన్ని కేసెస్ చూద్దాం. ఇప్పుడు ఏమన్నారు, KIBHO కాయిన్ ఇది ఎవరు కొనరు అమ్మరు, కాయిన్ సెల్కి రాదు అని చెప్పేసి చాలా మెంబర్స్ మాట్లాడారు. ఈరోజు మనం చూస్తున్నట్లయితే లోకల్ ట్రేడింగ్ అని చెప్పేసి లోపల KIBHO ఎక్స్చేంజ్ చాలా మెంబర్స్ ట్రేడింగ్ చేసుకుంటున్నారు, ఓకేనా? ఇది clear. And education account, pension account, నా కాయిన్స్ రాలేదు అది ఇది అని చెప్పి మాట్లాడారు. ఓకే, కాయిన్స్ వచ్చినాయి కదా, ఇప్పుడు అందరు హ్యాపీ కదా, అటు నమ్ముకొని ఎంతమంది హ్యాపీగా ఉన్నారో నాకు తెలుసు, ఓకేనా? వన్ ఇయర్ అయిపోయింది నా కాయిన్స్ రాలేదు, ఇంకా వదలలేదు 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 అని చెప్పేసి గెలగెల గెలగెల తన్నుకున్నారు, అది కూడా అయిపోయింది, ఇంకా మాట్లాడటానికి ఏం లేదు, ఓకేనా? సో అన్ని one by one by one ఒక రోజు లేట్ అయినా ముందని ఇచ్చుకుంటూ వెళ్తున్నారు. ఎందుకు లేట్ అవుతుంది అనేది మీరు ఎందుకు అర్థం చేసుకోవట్లేదో తెలియట్లేదు, ఓకేనా? మీరు మన ఎక్స్చేంజ్లు కాకుండా బయట ఏ ఎక్స్చేంజ్లు చూసుకున్నా కూడా చాలా టఫ్గా ఉంటాయి, మీకు అర్థం చేసుకోవడానికి కూడా కష్టం, ఓకేనా? అంత టఫ్గా ఉంటాయి బయట ఎక్స్చేంజ్లు అన్నీ కూడాను. ఆయన ఏంది కొద్దిగా వీళ్ళకి అందరికి అర్థం కావాలి, ఈజీగా ఉండాలి అని చెప్పేసి ఈజీ మెథడ్ కోసం చేస్తుంటే కొద్ది టైం అయితే అవుతుంది, దానికి ఒప్పుకుంటాను నేను, లేట్ అయితే పడుతుంది పడుతుంది కానీ ఏ పని కూడా స్కిప్ చేయట్లేదు, ఓకేనా? ప్రతిదీ కూడా ఫినిష్ చేసుకుంటూ వస్తున్నారు, ఓకేనా? ఇది ఇది మాత్రం మనం క్లియర్ గా ఒకసారి మనం అర్థం చేసుకోవాలి, ఓకేనా? సో మనకున్న టీంలో మనం టోటల్ గా కేవైసీలు చేయటం రాదు, చేయించడం రాదు, చెప్పడం రాదు, బట్ ఏంటంటే విమర్శిస్తున్నారు, ఓకేనా? సో దానికోసం ఇదైతే చేయడం జరిగింది. పూర్తిగా అయితే వినండి. అండ్ ఎవరో ఒక వ్యక్తి ఆ మన కాయిన్ బ్లాక్ చైన్ బీఈపీ ట్వంటీలో చేశారు కదా, ఇక్కడ ఎక్కడ బీఈపీ ట్వంటీ లేదు అయినా ఇక్కడ ఒకసారి క్లియర్గా చదవండి ఇది, ఓకేనా? So blockchain dot com account, ఓకేనా? Your blockchain dot com account, ఈ వెబ్సైట్ యొక్క account supports the following crypto currencies. ఈ క్రిప్టో కరెన్సీస్ ని అది అది సపోర్ట్ చేస్తుంది. And operating on their own independent blockchain. ఏది ఈ క్రిప్టో కరెన్సీస్ అన్ని కూడా ఓన్ బ్లాక్ చైన్ టెక్నాలజీని ఆపరేట్ చేస్తున్నారు. దేనికోసం? బయింగ్ కి, సెల్లింగ్ కి, ట్రేడింగ్ కి. అంతేగాని బీఈపీ ట్వంటీ ఇక్కడ లేదంటే ఇథీరియం వాళ్ళు ప్రొవైడ్ చేసిందే బీఈపీ ట్వంటీ, ఓకేనా? సో వాళ్ళ బ్లాక్ చైన్ టెక్నాలజీ ఇథీరియం వాళ్ళు కాయిన్ చేసిన వాళ్ళదే బీఈపీ ట్వంటీ అనే బ్లాక్ చైన్ టెక్నాలజీ. ఆ బీఈపీ ట్వంటీలోనే మన కాయిన్ అనేది డెవలప్ చేశారు. బట్ ఒక బ్లాక్ చైన్ టెక్నాలజీ మీద మనం ఎందుకు ఆధారపడాలి అనే ఉద్దేశంతో మన కంపెనీ కంటూ ఒక బ్లాక్ చైన్ టెక్నాలజీ అనేది ఒకటి క్రియేట్ చేశారు, ఓకేనా? అండ్ ఏదో ఇక్కడ ఇన్నోవేటివ్ గా కొత్త ఏదో కనిపెట్టినట్టుగా ఐన్స్టీన్స్ లాగా ఈ వెబ్సైట్ కొట్టి సంథింగ్ ఎక్కడికి వెళ్ళి చూశారు. ఇక్కడే క్లియర్ గా ఉంది, మీరు మీరు చూసుకోవటం రావట్లేదు అంతే. అంటే ప్రతిదీ పోసుకొచ్చినట్టు చెప్పరు కదా. అంటే నాకు తెలిసి ఈ ఫోటోలతో పాటు వచ్చిన వాయిస్ మెసేజ్ నాకు తెలిసి ఎవరో వినుండరు, నాకు తెలిసి అది ఎవరో వినుండరు, ఓకేనా? సో పైన కింద తోకలు ఏంటారు, మధ్యలో వదిలేస్తారు, ఓకేనా? సో ఈ బ్లాక్ చైన్ డాట్ కామ్ అనేది దాచుకొని ఇదివరకే పెట్టి చేయలేదు కదా, ఇది కూడా మీకు ఇచ్చారు కదా. ఆ ఎవరో ఈ వీడియోల్లో దీన్ని ఓపెన్ చేసి చూపించాల్సిన పని లేదు, మీరు కొట్టినా కానీ మీకు వస్తుంది, ఓకేనా? ఇది పెద్ద ప్రూఫ్ డాక్యుమెంట్ అన్నట్టుగా ఫర్ ఎగ్జాంపుల్ అర్థం కావడం కోసం, మనకున్న జనాలకు అర్థం కావడం కోసం మన బ్లాక్ చైన్ టెక్నాలజీ కూడా ఒకటి వస్తుంది. ప్రపంచంలో అన్నిటికీ కొన్ని కాయిన్లకు బ్లాక్ చైన్ టెక్నాలజీ ఉంది, మనకు own coin own blockchain technology కూడా వస్తుందనే ఉద్దేశంతో ఆయన మనకు చెప్తున్నారు. ఆ బ్లాక్ చైన్ టెక్నాలజీని కూడా ఆయన డెవలప్ చేసుకుంటూ వెళ్తున్నాడు. KIBHO scan dot O R G ఇది మన బ్లాక్ చైన్ వెబ్సైట్ అని చెప్పేసి మనకి ఇచ్చారు, ఓకే. మన కళ్ళతో ఇక్కడ మన కళ్ళ ముందే ఇక్కడ కనిపించేది. ఇంక ఇది డెవలపింగ్ లో ఉన్నది అవుతుంది, ఓకే. దీని కాంట్రాక్ట్ సేల్స్ కావచ్చు, ఎన్ని బ్లాక్స్ ఏ టైంకి ఎంత పని చేస్తా అంటే అసలు బ్లాక్ చైన్ టెక్నాలజీ అంటే ఏంటి, అసలు దీన్ని దేనికి వాడతారు, ఇది సురక్షితమా కాదా, ఇది ఓన్ గా ఉంటే ఏంటి, బయట వాళ్ళకు ఉంటే ఏంటి, బ్లాక్ చైన్ టెక్నాలజీ మీద ఇదే ఛానల్ ఒక వీడియో కూడా చేశాను, ఓకేనా? అది కూడా ఒకసారి చూడండి. మీకు ఫస్ట్ బ్లాక్ చైన్ టెక్నాలజీ అంటే ఏంటనేది మీకు ఒక అవగాహన అనేది వస్తుంది, ఓకేనా?
ఒక సంస్థను సృష్టించటం అన్నా, ఓకేనా, ఒక కాయిన్ సృష్టించటం అన్నా, దానికి డిమాండ్ తేవాలన్నా, దాన్ని సప్లై చేయాలన్నా, ఒక వెబ్సైట్ ఒకటి క్రియేట్ చేయాలన్నా దాని వెనక ఒక బ్రెయిన్ అనేది పనిచేయాలి. విమర్శించడం అంటే చిటుక్కున ఒక మాట అంటాం మనం, ఓకేనా. అన్ని అయిపోయి మంచి కాయిన్స్ ఇస్తే మళ్ళీ అమ్ముకుని మళ్ళీ అందరు చప్పట్లు కొడతారు, బాగుంటది, అప్పుడు అంతా బాగుంటది మళ్ళీ, ఓకేనా. సో బట్ ఆ పేషెన్స్ అనేది ఎందుకు లేదు, వెయిట్ ఎందుకు వెయిట్ చేయలేకపోతున్నారు? ఒక నిజంగా మీకు తప్పు జరుగుతుంది అని అంటే ఆ తప్పు రైట్ చేయడానికి ఎవరిని అడగాలో వాళ్ళని అడగాలి. కానీ పబ్లిక్ ప్లాట్ఫామ్ లోకి వచ్చి సోషల్ మీడియాలో వెళ్ళి నెగిటివిటీ స్ప్రెడ్ చేస్తే ఎవరికి నష్టం? కాయిన్స్ ఉన్న వాళ్ళకి కాయిన్స్ రేట్ తగ్గి నీ కాయిన్ నా కాయిన్కే దెబ్బ పడేది ఇక్కడ, ఓకేనా. ఆయన బాధ కూడా అదే. మీకు ఫోన్లు చేసి మెయిల్స్ పెట్టి వీడియోలు డిలీట్ చేయించేది ఉత్తికి కాదు, ఆయన స్వలాభం కోసం కాదు, ఆయన భయపడి కూడా కాదు, ఓకేనా. భయపడేవాడైతే ఇక్కడ లోకల్లో ఉండి మన ముందు ఉండి మనకు ఫోన్ నెంబర్లు ఇచ్చి మనతో పాటు ఉండి పని చేయరు ఎవరు కూడా, ఓకేనా. అది దాన్ని భయం అనరు. ఒక సంస్థ ఒక జాగ్రత్త, ఓకేనా. నేను సృష్టించుకున్న కుటుంబాన్ని కాపాడుకునే ఒక ఇది. నా ఫ్యామిలీ మీద ఎవడన్నా నెగిటివ్ చెప్తున్నాడంటే నేను ఖచ్చితంగా తిరగబడతాను. ఎందుకు? నా ఫ్యామిలీ గురించి ఎట్లా డెవలప్ చేసుకోవాలో ఏంటనేది నాకు తెలుసు, బయట వాళ్ళకి తెలియదు కదా. వాళ్ళు ఏదో రాళ్ళు వేస్తుంటారు, దాన్ని విని ఇక్కడున్న ఫ్యామిలీ సఫర్ అవ్వద్దని చెప్పేసి డిలీట్ చేయమన్నారు తప్ప నీకు భయపడి గజగజ ఉనికిపోయి అవసరమే లేదు. ఎందుకండి అవసరం, ఓకేనా. అండ్ కంపెనీ నుంచి కాల్స్ రావాలంటే దీని గురించి వీడియో చేయండి, ఇంత ఆ మెంటాలిటీ ఎందుకండి? సరదా చక్కగా మీరు నేను ఈ హెల్ప్ చేస్తాను, నాకు ఈ డౌట్ వచ్చిందని చెప్పి అడగండి. లేదా నేను చాలా మెంబర్స్ తో ఇంటరాక్ట్ అవుతున్నాను, ఏదైనా డౌట్లు అడిగితే నేను అడిగి చెప్తున్నాను, కొంతమంది అడిగితే నెంబర్ ఇచ్చి మాట్లాడిస్తున్నాను, లేదా నా నా కాంటాక్ట్ అయినా కానీ నేనే నెంబర్ ఇస్తానుగా. అంటే చాలా గ్రూపులు ఆయనే డైరెక్ట్ గా మెసేజ్ పెడుతున్నాడు గ్రూపుల్లో, ఓకేనా. ఆయన నెంబర్ కొన్ని వందల గ్రూపుల్లో ఉన్నది, కొన్ని వేల మంది దగ్గర ఆయన నెంబర్ ఉంది. చాలా మెంబర్స్ ఆయనకు మెసేజ్లు ఫోన్లు చేస్తుంటారు. తెలిసిన వాళ్ళకి కొద్దిగా రెస్పాండ్ అవుతాడు, తెలియని వాళ్ళకి త్వరగా రెస్పాండ్ అవ్వడు, ఓకేనా. సో అదే అర్థం చేసుకోవాలి కానీ మనం మనకు నచ్చినట్టుగా మాట్లాడి, ఓకేనా, మంచి చేసే వ్యక్తిని కూడా ఎందుకు ఇట్లా కించపరిచి మాట్లాడుతున్నారు అనేది అయితే అర్థం కావట్లేదు. ఒక్కసారి ఫ్రెండ్స్ అర్థం చేసుకోండి. మన కంపెనీ స్టార్ట్ అయింది రెండు వేల ఇరవై రెండు సంథింగ్ ఎప్పుడు స్టార్ట్ చెప్పారు, ఓకే. మరి అప్పటి నుంచి ఇప్పుడు దాకా రన్ అవుతూనే ఉందిగా. ఏడ ఫారిన్ స్టేట్స్ లో మనకు తెలియనంత దూరంలో లేదు కదా, మన మన చుట్టుపక్కలే ఉన్నది కదా, మన దగ్గర కాయిన్స్ ఉన్నాయి కదా. ఈ రోజు ఎంతో మంది కాయిన్స్ అమ్ముతున్నారు, కొంటున్నారు, దాచుకుంటున్నారు, ఓకేనా. అందరికీ వన్ ఇయర్ తర్వాత కాయిన్స్ రిలీజ్ అయినాయి, ఓకేనా. కార్ ఈఎంఐలు, బైక్ ఈఎంఐలు, కాయిన్స్ వచ్చినాయి, తీసుకుంటున్నారు, అమ్ముకుంటున్నారు, కొంటున్నారు, మనీ తీసుకుంటున్నారు, ఓకేనా. అండ్ ఇక్కడ కంపెనీలో చెప్పిన పద్ధతిని, పాలసీని అసలు ఎవరైనా ఫాలో అవుతున్నారంటే అది లేదు ఫస్ట్, ఓకేనా. కే ఎక్స్చేంజ్ చేసుకోండి అంటే ఎలా చేయాలో తెలియదు, కేవైసీ అంటే ఎలా చేయాలో తెలియదు. దాని గురించి వీడియోలు చేయండి. కేవైసీ ఎట్లా చేయాలి, ఇది నొక్కాలి, ఇది చేయాలని చెప్పేసి పద్ధతిగా వీడియోలు చేసి పది మందికి ఉపయోగపడేలాగా చేయండి, ఓకేనా. లోకల్ ఎక్స్చేంజ్ లో కేవైసీ ఎట్లా చేయాలి, ఓకేనా. కాయిన్ ఎట్లా మనం అమ్మాలి, కొనాలి, క్రిప్టో అంటే ఏంటి, కొద్దిగా పనికొచ్చే వీడియోలు చేసి పెడితే మనకు ఉపయోగం, ఓకేనా. ఒక సంస్థ ముందుకెళ్తున్నప్పుడు దాన్ని మనం పుష్ చేసుకుంటూ కొద్ది మనం ముందు తీసుకెళ్ళాలి కానీ మనం దాన్ని వెనక్కి లాక్కూడదు, ఓకేనా. సమ్ ఎక్స్ కంపెనీ సమ్ ఎక్స్ పర్సన్ ఒక వీడియో చేశారు. ఆయన గూగుల్ హిస్టరీ సెర్చ్ లో చూస్తే నాకు తెలుసు ఒక పది కంపెనీలు ఉన్నాయి. ఆ పేర్లు నేను చదవను, కావాలంటే మళ్ళీ ఒకసారి వీడియో రివైండ్ చేసి ఒకసారి చూసుకోండి. ఏదో లవ్ అని, ట్రిప్ అని, అదని ఇదని చాలా కంపెనీలు ఉన్నాయి, ఓకేనా. సో ఇన్ని కంపెనీల మీద తిరుక్కుంటూ బొంగరాలు తిప్పుకుంటూ వచ్చి దీన్ని విమర్శించడం కూడా కరెక్ట్ కాదు. ఎందుకు అని అంటే దాన్ని దీన్ని కంపేర్ చేయకూడదు. క్రిప్టో క్రిప్టోనే, మా ఎంఎల్ఎం ఎంఎల్ఎంఏ, మార్కెటింగ్ మార్కెటింగ్, అన్ని డిఫరెంట్ డిఫరెంట్ కంపెనీస్ అవన్నీ కూడాను, ఓకేనా. ఆ నాలెడ్జ్ని ఎక్కడో తీసుకొని వచ్చి, లేకపోతే కొంతమంది ఉన్నారు నేను ఈ ప్లాన్ చెప్తే వీడు చేయలేదు కదా, వీడు చేసేదాన్ని నేను ఎట్లయినా కానీ నెగిటివ్ చేయాలి, ఇక ఏం ఏమి దొరకకపోతే ఏ లొంక అని చెప్పేసి ఇదో కొంక పెట్టి ఇలా చెప్పడం, ఓకేనా. అంటే ఈ పద్ధతి అనేది కరెక్ట్ కాదు నేను చెప్పే. దయచేసి తప్పుగా అయితే అనుకోవద్దు, నేను ఎవరిని దూషించట్లేదు, ఎవరిని కించపరచట్లేదు. బట్ ఒకసారి ఆలోచించండి, ఒక మాట మనం అనే ముందు దానివల్ల అసలు ఎవరికి ఉపయోగం? నేను ప్రశ్నిస్తున్నా కరెక్టే, బట్ ఆ ప్రశ్న వల్ల లాభం జరుగుతుందా నష్టం జరుగుతుందా? జరిగే పనిని నువ్వు మాట్లాడుతున్నావు అంతే. మొన్న ఎవరు అన్నారు, ఏ ఈ కాయిన్స్ ఇవ్వట్లేదు, చేయట్లేదు చేయట్లేదు, వన్ ఇయర్ కాయిన్స్ రావట్లేదు అని గోల పెట్టారు, ఓకేనా. కాయిన్స్ వచ్చినాయి, ఓకే. నువ్వు చేసిన నెగిటివ్ అంటారు కానీ పాజిటివ్ ఎవరు చూడరు కదా ఇక్కడ, ఓకే. ఎందుకంటే నెగిటివ్కి అట్రాక్ట్ అయినంత ఈజీగా పాజిటివ్కి అట్రాక్ట్ అవ్వరు జనాలు, ఓకేనా. సో చేసావు, అయిపోయింది, ఆయన కాయిన్స్ ఇచ్చాడు అంటే మీరు వీడియో చేశారని మీరు విమర్శించారని చెప్పి ఆయన కాయిన్స్ ఇచ్చాడు, ఆయన ఇస్తా అన్నాడు, కొద్దిగా టైం పట్టింది, ఇచ్చాడు, ఓకేనా. పెన్షన్ అకౌంట్ రాలే, ఎడ్యుకేషన్ అకౌంట్ రాలేదన్నారు, రాలేదు, ఓకే. చాలా మంది గోల పెట్టారు, కాల్ చేశారు, అది చేసి ఇది చేశారు, టైం వచ్చింది, దాని టైం వచ్చింది, అవి ఇచ్చాడు. మీరు అన్నారని అడిగారని చెప్పేసి ఆయన ఆలోచించకుండా ఇవ్వట్లా, ఓకేనా. మీకు భయపడో ఇంకెవరికి భయపడో ఇవ్వట్లా. ఒక ప్రొసీజర్ ప్రకారం అందరికి ఆయనకి విలువ రావాలి, మంచిగా చేయాలనే ఒక సదుద్దేశంతో చేస్తున్నాడు, ఓకేనా. దాన్ని మీరు దయచేసి అర్థం చేసుకోండి, ఓకేనా. సో ఏదైనా ఒక మనం నెగిటివ్ ని స్ప్రెడ్ చేయడం చాలా ఈజీ సార్, ఓకేనా. అంటే విమర్శ చేయటం, వాళ్ళు అట్లా వీళ్ళు ఇట్లా, బట్ దాన్ని ప్రూవ్ చేయటమే కష్టం, ఓకేనా. సో అండ్ ఒకటి మీకు ఇన్ఫర్మేషన్ పెట్టారు అని అంటే అది మీకు అర్థం కావడం కోసం, ఓకేనా. ఇప్పుడు మన వాట్సాప్ లో ఏదైనా ఫోటోలు షేర్ చేస్తున్నా, ఏది షేర్ చేస్తున్నా అది మీకు అర్థం కావడం కోసం అట్లా పెట్టారు తప్ప అదేమో డాక్యుమెంట్ల ప్రూఫ్ కాదు, కంపెనీ నుంచి మోలేసి సిగ్నేచర్లు చేసి వచ్చిన అఫీషియల్ డాక్యుమెంట్ కూడా కాదు దాన్ని పట్టుకొని మనం చెప్పడానికి. మనకి ఏ విధంగా చెప్తే అర్థమవుతుంది అనే దాన్ని బట్టి, సో పలానా ఇన్ని ఎక్స్చేంజ్లు ఉన్నాయి, నెక్స్ట్ మంత్ రాబోతుంది, ఓకేనా. సో మనం ఇప్పటి వరకు పలానా ఎక్స్చేంజ్ లో మనం కాయిన్ ని బిల్డప్ చేసాము, తర్వాత దాన్ని మన ఓన్ ఎక్స్చేంజ్ లో మనం పెట్టుకోబోతున్నాం. తప్పేముందండి అందులో? కాయిన్ అనేది నేను క్రియేట్ చేసుకున్న ఒక ప్రోడక్ట్, ఇప్పటి వరకు వేరే షాప్ లో పెట్టి అమ్మినా, ఇప్పుడు నా ఓన్ షాప్ కన్స్ట్రక్ట్ చేసుకుంటున్నా, నా షాప్ లోకి తెచ్చుకుని నేను అమ్ముతున్నా అని చెప్పేసి చెప్తున్నారు. అది కన్స్ట్రక్షన్ జరుగుతున్నది, అందులో తప్పేమున్నదో నాకు ఏం అర్థం కావట్లేదు అది, ఓకేనా. అప్పుడు ఒక మాట అన్నారు, ఇప్పుడు ఒక మాట అన్నారు అని అంటే, సో మాట మార్చట్లా, ఇక్కడ కంపెనీ అప్గ్రేడ్ అవుతుంది, అది మనం అర్థం చేసుకోవాలి, ఓకేనా. సో ఎన్నో సంపాదించడానికి అవకాశాలు ఉంటే ఏదో లూప్ హోల్స్ పెట్టుకొని నెగిటివ్ మాట్లాడుకుంటూ కూర్చుంటే ఎవరికి ఉపయోగం ఉండదు, ఓకేనా. సో దయచేసి మీరు చేసే వీడియోస్ వల్ల నష్టమే తప్ప లాభం ఎవరికీ లేదు, ఓకేనా? సో మీరు చెప్పారని చెప్పేసి ఇక్కడ ఏ మార్పులు జరగవు. అందరికీ మంచి జరిగేది ఏది ఉందో అది కంపెనీ చేయడానికి అయితే రెడీగానే ఉన్నది. ఇది నేను నమ్ముతున్నా, హండ్రెడ్ పర్సెంట్ నేను నమ్ముతున్నా, ఓకేనా? సో దయచేసి నేను చెప్పిన దాన్ని ఎవరు నెగిటివ్గా తీసుకోవద్దు, అర్థం చేసుకోండి, ఓకేనా? Thank you guys, thank you very much.